Hello friends, welcome back to our channel. సృష్టిలోని పంచభూతాలకు ప్రతీకగా పరమశివుడు ఐదు చోట్ల అగ్ని, వాయు, జల, ఆకాశ భూలింగాలుగా వెలిశాడు. తమిళనాడులోని తిరువణ్ణామలై క్షేత్రంలో వెలిసిన శివుడు అగ్నిలింగమని, అందుకే ఆలయంలో వేడిగా ఉంటుందని అంటుంటారు. ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులను పరీక్షించదలిచి ఒక పెద్ద అగ్ని స్తంభంగా రూపొంది తన ఆది అంతం కనుక్కోమని వారిరువురికి చెప్పిన కథ మీకు తెలుసు కదా. అది ఇక్కడే జరిగిందంటారు. తర్వాత ఆ అగ్ని రూపం పర్వతంగా మారింది. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాల్లో అన్నాళ్ అనే పేరు కూడా ఒకటి. అన్నాళ్ అంటే అగ్ని, ప్రకాశం వగైరా అర్థాలున్నాయి. మలై అంటే పర్వతం. ఈ రెండు కలిసి అన్నామలై, కాలక్రమేణా అన్నమలై అంటారు. తిరు అంటే తెలుగులో శ్రీలాగా, తమిళంలో గౌరవ సూచకం. సాక్షాత్తు శివుడు రూపుదాల్చిన సాక్షాత్తు శివుడు రూపుదాల్చిన పర్వతానికి గౌరవ చిహ్నం తిరు ముందు చేరి తిరువన్నామలైగా ప్రసిద్ధి పొందింది. స్వరూపమైన ఆ కొండను పూజించడం అందరి వల్ల కాదని పర్వత పాదంలో అర్చస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తరువాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యారు. ఈ మహిమాన్వితమైన లింగ ప్రతిష్టకు ఒక మంచి ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ విష్ణులు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుడి ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుత ఆలయం, మూడు వందల పుణ్యతీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకున్నాయి. ఇది అప్పటి సంగతి. తర్వాత ఇన్ని యుగాలలో ఎన్నో మార్పులు చెంది ప్రస్తుతం ఉన్న ఆలయం భక్తులను తరింపజేస్తోంది. ఆలయం ఇరవై నాలుగు ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. నాలుగు వైపులా నాలుగు ఉన్నత గోపురాలతో అలరారే ఈ ఆలయం వాస్తు, శిల్ప, నిర్మాణ శాస్త్రాల పరంగా అపురూపమైనది. ఆలయంలో మొత్తం ఆరు ప్రాకారాలు, తొమ్మిది గోపురాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో అనేక మండపాలు, వసారాలు, ఉపాలయాలు కన్నుల పండుగగా దర్శనమిస్తాయి. శివుడు మహాజ్యోతి రూపంలో సాక్షాత్కరించిన రోజు కొండ మీద దీపం వెలిగిస్తారు. అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ ఉత్సవం మూడు వేల సంవత్సరాల కన్నా ముందు నుంచే జరుగుతోందని తమిళ సాహిత్యం ఆధారంగా తెలుస్తోంది. ఈ ఉత్సవం తమిళుల కార్తీక మాసంలో పది రోజుల పాటు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రోజున ప్రారంభమై భరణి నక్షత్రం రోజున ముగుస్తుంది. పదవ రోజు తెల్లవారుజామున గర్భగుడిలో భరణి దీపం వెలిగిస్తారు. ఈ ఆలయంలోని మరో విశేషం ఏంటంటే ఇక్కడి నంది విగ్రహం ప్రతి సంవత్సరం ఒక నిర్దిష్ట రోజున బంగారపు రంగులోకి మారుతోంది. ఇది భక్తులకు సంభ్రాస్ ఇది భక్తులను సంభ్రమాశ్చర్యాలను కలిగిస్తోంది.
ఈ ఆలయం రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఈ ఆలయంలోని నంది విగ్రహం సాధారణంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం మూడవ రోజు మాత్రమే బంగారపు రంగులోకి మారుతోంది. నంది యొక్క ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు వివిధ జిల్లాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అదేవిధంగా తిరువణ్ణామలైలో శివాలయం ఉంటే ఇక్కడికి వచ్చే భక్తులు నంది విగ్రహాన్ని చూసేందుకు ఉత్సాహం చూపుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.